ఆ! గుడ్. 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 చెప్పు, ఇయన్నీ విన్నావు కదా! లైవ్‌ల్లోని ఈ 2 సంవత్సరాల్లో జరిగిన 60,000 రేపులకి, అమ్మాయి చీర అమ్మాయి బట్టలకి సంబంధాలేంటి? అబ్బాయికి ఎందుకు చెప్పట్లేదు? ఇది చెప్పు.
యాక్చువల్‌గా ఇప్పుడు అమ్మాయిల్ని చీరలే కట్టుకోవాలంటున్నారు గదా! ఇప్పుడు అబ్బాయిలు షార్ట్‌లేసుకుంటున్నారు. బనీన్స్ ఏసుకుంటున్నారు. ఇప్పుడు అది ఆ అమ్మాయి ఆ!
నేనేసుకున్నాను షార్టు.
ఏసుకున్నారు.
నేను నాకు గాలి తగలాలి.
దాంట్లో ఏముంది? మేమెప్పుడైనా అడిగామా?
చెప్పింది విను. నాకు గాలి తగలాలి.
అదే.
నేను ఫుల్ ప్యాంట్ ఏసుకోను ఎప్పుడైనా చూసావా? ఈ 6 సంవత్సరాలు ఎప్పుడో ఏసుకుంటాను. నాకు గాలి తగలాలి. ఫస్ట్ నాకు గాలి తగలాలి.
ఎగ్జాక్ట్‌లీ. ఇప్పుడు సేమ్ అమ్మాయిలు గూడా అంతే గదా! ఇప్పుడు మేము క్వెషన్ చేసాం మిమ్మల్ని. మీరు షార్ట్‌లెందుకేసుకుంటున్నారు? బనీన్‌లెందుకేసుకుంటున్నారు? లేకపోతే ఇప్పుడు అబ్బాయి సిక్స్ ప్యాకు డెవలప్ చేసాడు.
నువ్వు క్వెషన్ చేయాలి.
ఆ సిక్స్ ప్యాక్ వీడియోని బాడీ అంతా చూపిచ్చి, ఆ!
ఆ!
నా సిక్స్ ప్యాక్ అని చెప్పి చూపిస్తున్నాడు. ఇప్పుడు మేము ఏ రోజైనా నువ్వెందుకు నీ బాడీ చూపిస్తున్నావు అని అడిగామా?
అదే అమ్మాయి చూపించిందనుకో, ఆ అమ్మాయి చూపించిందనుకో, వ్యభిచారిరా సామాన్లు చూపిస్తుంది. వ్యభిచారి అమ్మాయి. అదే అమ్మాయి సిక్స్ ప్యాక్ చూపించిందనుకో తెగించేసిందిరా వ్యభిచారి. చెప్పు. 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 చెప్పు.
ఇంకో పాయింట్ ఏంటంటే ఇప్పుడు టెంపుల్స్ మీద లేడీస్‌వి కొంచెం బ్యాడ్‌గా చూపిస్తా ఉన్నాయి గదా!
చెప్పు.
ఇప్పుడు దాన్నెవరన్నా క్వెషన్ చేసారా?
పర్ఫెక్ట్‌గా. అదే అంటున్నాను.
పెద్దవాళ్ళున్నారు గదా!
అదే అంటున్నాను. వీళ్ళు అమ్మ ఈ పంతులు గారు ఏమంటున్నాడంటే అమ్మాయిలు డ్రెస్ పద్ధతిగా కప్పుకోవాలమ్మా. టీ షర్ట్ మరి గుళ్ళు మీద గోపురాల మీద అర్ధనగ్నంగానే బొమ్మలుంటాయి. ఆ సింబల్స్ ఉంటాయి. మరి అదేంటంటే మాట్లాడు వీడు. మళ్ళీ పంతులకి చచ్చిపోతాడు. బుర్ర ఎక్కడ పెట్టుకుంటావు? తప్పు కదా! నువ్వు నువ్వు కరెక్ట్‌గా న్యాయం ఎందుకు మాట్లాడలేకపోతున్నావు? జెండర్ ఈక్వాలిటీ ఎందుకు ఏముంది నీకిప్పుడు? ఇప్పుడు అమెరికా.
అసలు వాడేం చెప్తున్నాడు, మీరేం అడుగుతున్నారు మాకు అర్థం కావట్లేదు. మిమ్మల్ని చీర కట్టుకోమని ఎవరు చెప్పారమ్మా? నువ్వు చీర కట్టుకొని కూర్చున్నావు అక్కడ, అది స్వేచ్ఛ కదా నీకు? నువ్వు టీషర్ట్ వేసుకొని కూర్చున్నావు, అది స్వేచ్ఛ కదా నీకు? ఇప్పుడు దాన్ని కూడా తీసేసి వాడు చెప్పినట్టు ఇంకా బ్రానో బికినీనో వేసుకొని కూర్చోవాలి, అదా స్వేచ్ఛ? వాడు ఎదురుగా కూర్చుంటే స్వేచ్ఛ? ఎందుకమ్మా ఇట్లా తయారయ్యారు? ఆలోచించండి అమ్మా, మెచ్యూర్గా ఆలోచించండి. నీ ఇంట్లో మీ భర్త నీ కోసం ఏమైనా చేస్తున్నాడంటే అది స్వేచ్ఛ. నువ్వు అడిగింది చేస్తున్నాడు అంటే స్వేచ్ఛ. ఆడు బోకుగాడు, ఆడికి పెళ్ళాం పిల్లలు లేరు, ఆడు బతుకు అసలు బయటికి పోయి వాళ్ళని వీళ్ళని చూపించుకొని బతికే బతుకు ఆడిది. ఆడి గురించి మీరు అందరూ బయటకు వచ్చి వాడికి సపోర్ట్ చేస్తూ తిరుగుతానంటే తిరగండి, మీరు ఎవరు వద్దంటారు మీరు తిరుగుతానంటే? ఇప్పుడు వాడు చూపిస్తున్నాడు కదా నేను బయట వాళ్ళకి, అదిగో చూడండి వీళ్ళు చడ్డీతో వెళ్తున్నారు, వీళ్ళు చడ్డీతో వెళ్తున్నారు, మీరు చడ్డీతో వస్తే మేము కూడా వస్తాం, అంతకుమించి ఏముంది? చూడకూడదని చెప్పడానికి వాడెవడు, నువ్వెవడు? వాడు చూడట్లేదే ఏంటి?